Telugu సినిమాలకు బాలీవుడ్ హీరోయిన్ ని తీసుకున్నారనగానే ఆ సినిమాకు ఆటోమేటిక్ గా క్రేజ్ పెరుగుతుంది. అయితే కేవలం క్రేజ్ బాలీవుడ్ హీరోయిన్ ఉందనే కారణంతో సినిమాలు ఆడవనే విషయాన్ని ఆడియన్స్ అర్థం చేసుకోవాలి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గా kiara advani తెలుగులో చేసిన సినిమాలే ఉన్నాయి. కియారా ఇప్పటి వరకు తెలుగులో మొత్తం 3 సినిమాలు చేసింది. ఆ మూడింటిలో భరత్ అనే నేను సినిమా ఒక్కటే బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ అయింది. రామ్ చరణ్ తో చేసిన వినయ్ విధేయ రామ, గేమ్ చేంజర్ 2 సినిమాలు డిజాస్టర్లుగా మిగిలిపోయాయి. అయితే కియారా ప్రస్తుతం సౌత్ మూవీ toxic లో నటిస్తున్న విషయం తెలిసిందే. యష్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాకు సంబంధించిన కొంత కీలక భాగం షూటింగ్ ఇప్పటికే పూర్తయింది. కానీ షూట్ చేసిన పోర్షన్ లో కియారా నటన పట్ల యష్ సాటిస్ఫై అవ్వటం లేదని, ఈ నేపథ్యంలో హీరోయిన్ ను మార్చే అవకాశాలున్నాయని శాండిల్వుడ్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. Toxic లో హీరోయిన్ పాత్రకు నటనా ప్రాధాన్యం చాలా ఉంటుందట. కానీ కియారా నటన యష్ను మెప్పించలేకపోవడంతో హీరోయిన్ ను మార్చాలని యష్ చెప్పాడని టాక్. దీనిపై ఇంకా ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. ఒకవేళ ఇదే నిజమైతే కియారాకి ఇదొక బ్యాడ్ రిమార్క్ గా ఉండిపోనుంది.